ఏపీ శాసనసభలో రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్ను ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ ప్రవేశపెట్టారు. ఇందులో భాగంగా మూడు పాయింట్ రెండు రెండు లక్షల కోట్లతో భారీ బడ్జెట్ను తీసుకొచ్చారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక తొలిసారి పూర్తిస్థాయి బడ్జెట్ను ప్రవేశపెట్టబోతుండటంతో సూపర్ సిక్స్ పథకాలకు కేటాయింపులపై ప్రజలు ఎంతో ఆతృతగా ఎదురుచూశారు. కానీ సూపర్ సిక్స్లో సగం హామీల గురించే ఈ బడ్జెట్లో ప్రస్తావించారు. వాటికి నిధులు కేటాయించారు. మిగిలిన వాటిని అటకెక్కించారు. కనీసం నామమాత్రంగానైనా నిధులు కేటాయించకుండా పూర్తిగా పక్కన పెట్టేశారు. దీంతో ఈ కొత్త ఏడాదిలోనైనా సూపర్ సిక్స్ పథకాలన్నీ అమలవుతాయని ఎదురుచూసిన ఏపీ జనాన్ని కూటమి సర్కార్ నిరాశకు గురిచేసింది. ఇంతకీ కూటమి నిధులు కేటాయించని ఆ సూపర్ సిక్స్ పథకాలేంటో ఇప్పుడు చూద్దాం. కూటమి ఇచ్చిన సూపర్ సిక్స్ హామీల్లో మొట్టమొదటి హామీ మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ పథకం. ఈ పథకం కూడా కూటమిని అధికారంలోకి తీసుకుని రావడానికి బాగా ఉపయోగపడింది. రెండు వేల ఇరవై మూడులో రాజమండ్రిలో జరిగిన మహానాడులో టీడీపీ అధినేత చంద్రబాబు తొలిగా ఇచ్చిన హామీల్లో ఇది ఒకటి.
మా ఆడబిడ్డలు జిల్లాలో ఎక్కడ ప్రయాణం చేయాలన్నా ఉచితంగా ఆర్టీసీ బస్సుల్లో ప్రయాణం చేయొచ్చు. ఎన్టీఆర్ శత జయంతి ఇది తెలుగుదేశం పార్టీ ఆడబిడ్డలకిచ్చే వరం.
తెలంగాణ, కర్ణాటకలో కాంగ్రెస్ ప్రభుత్వాలు అధికారంలోకి వస్తూనే అమలు చేసిన హామీ ఇది. కానీ ఏపీ ప్రభుత్వం మాత్రం గత తొమ్మిది నెలలుగా అధ్యయనం చేస్తున్నామని చెబుతూ వస్తోంది. ఈ ఏడాదైనా ఈ పథకం అమలు చేస్తారని అంతా అనుకున్నారు. కానీ బడ్జెట్లో చూస్తే ఈ హామీ మిస్ అయింది. ఈ పథకం అమలుకు నెలకు నాలుగు నుంచి ఐదు వందల కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది. అంటే ఏడాదికి ఆరు వేల కోట్లు. అందుకే దీన్ని అలా వదిలేశారేమో అన్న చర్చ వస్తోంది. ఇది మహిళా లోకంలో కాస్త ఆగ్రహం తెప్పించే అంశమే అని రాజకీయ విశ్లేషకులు చెబుతున్నారు. ఇకపోతే సూపర్ సిక్స్లో మరో ముఖ్యమైన హామీ నిరుద్యోగ భృతి. రాష్ట్రంలో ఉన్న ప్రతి నిరుద్యోగికి నెలకు మూడు వేల రూపాయలు ఇస్తామని కూటమి సర్కార్ హామీ ఇచ్చింది. ఈ క్రమంలో రాష్ట్రంలో సుమారు యాభై లక్షల మంది నిరుద్యోగులున్నారని సమాచారం. అయితే బడ్జెట్లో ఈ సూపర్ సిక్స్ హామీకి ఒక్క రూపాయి కూడా కేటాయించలేదనే విమర్శలు బలంగా వినిపిస్తున్నాయి. ఇది కూటమికి కాస్త ఇబ్బందికరమైన విషయమే అంటున్నారు.
ఆంధ్రప్రదేశ్లో ఉండే యువతని ప్రపంచ ఆర్థిక వ్యవస్థకు అనుసంధానం చేస్తాను. ఇక్కడ ఇండస్ట్రీ తెస్తాం, ఉద్యోగాలు ఇస్తాం. రాబోయే ఐదేళ్లలో ఇరవై లక్షల మందికి యువతకు ఉద్యోగాలు ఇచ్చే బాధ్యత తెలుగుదేశం పార్టీది.
అంతేకాదు, నీకు ఉద్యోగం వచ్చే వరకు నెలకు మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తా. ఎంత తమ్ముళ్ళు? ఎంత? మూడు వేల రూపాయలు ఇస్తా. ఇస్తాం తెలుగుదేశం పార్టీ.
ఇక సూపర్ సిక్స్ హామీల్లో ఇంకోటి ప్రతి మహిళకు నెలకు పదిహేను వందల రూపాయల పథకం. దీన్ని టీడీపీ నేతలు బలంగా ప్రమోట్ చేశారు కూడా. పద్దెనిమిదేళ్ల నుంచి యాభై తొమ్మిదేళ్ల మధ్యలో ఉన్న మహిళలకు నెలకు పదిహేను వందలు వంతున ఏడాదికి పద్దెనిమిది వేల రూపాయలు చెల్లిస్తామని హామీ ఇచ్చారు. అది తొలి ఏడాది నెరవేరలేదు. కొత్త ఆర్థిక సంవత్సరం బడ్జెట్లో సైతం ఆ ప్రస్తావన లేకుండా పోయింది. దీనికోసం ఏడాదికి సుమారు ముప్పై రెండు వేల కోట్లు అవసరం అవ్వగా ఈ బడ్జెట్లో ఒక్క రూపాయి కూడా కేటాయించలేదని విపక్షాలు విమర్శలు గుప్పిస్తున్నాయి.
పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాలు వయసుండే నా ఆడబిడ్డలకి, ప్రతి ఒక్క ఆడబిడ్డకి ఆడబిడ్డ నిధి నెలకు పదహైదు వందల రూపాయలు మీ అన్న మీకు వరం ఇవ్వాలని తెలుగుదేశం పార్టీ ముందుకొచ్చింది. ఆడబిడ్డ నిధి కింద ఈ డబ్బులు ఇస్తే మీకు ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో ఇది ఇస్తున్నానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.
అలానే బీసీలకు యాభై ఏళ్లు వస్తే చాలు నెలవారీ పెన్షన్లు అమలు చేస్తామని కూటమి పెద్దలు ఎన్నికల్లో హామీలు గుప్పించారు. కానీ ఈ తొమ్మిది నెలల ప్రభుత్వంలో ఎక్కడా ఆ ఊసే లేదు. బడ్జెట్లో కూడా ఆ ప్రస్తావనే లేదు. దీంతో ఈ బడ్జెట్లో చాలా హామీలైతే మిస్ అయ్యాయని, ఇక నిధులు కేటాయించిన కీలక పథకాలకు కూడా సరిపడా కేటాయింపులు లేవనే విమర్శలు వినిపిస్తున్నాయి. మరి దీని మీద కూటమి పెద్దలు ఏ విధంగా స్పందిస్తారో చూడాల్సి ఉంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.